Praise Lord. మన ప్రియుడు రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మరి ముఖ్యముగా ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాలలో, ఆయా దేశాలు, రాష్ట్రాలే కాదు, మరి ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యే పరిస్థితి, కాలము సంపూర్ణమై ఉన్నది. ఇక వచ్చువాడు ఇక ఆలస్యం చేయడండి. ఎందుకంటే ఆలస్యం అవుతుంది అని మీకు అనిపిస్తే ఇక మరవకూడదు, మర్చిపోకూడదు. మీకోసమేనని ప్రభువు యొక్క రాకడ ఆలస్యమవుతుందని గమనించాలి, గుర్తుపట్టాలి. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు ఇంకా ఇదిగో మా తాతల తాతల కానుంచి వింటున్నాము, యేసు ప్రభు వారు రెండో రాకడలో వస్తారని చెప్పారు. కానీ ఇంతవరకు మేము వినుచున్నాము. కానీ ఎంతోమంది ఈ భూమి మీద నుండి మరి వెళ్ళిపోయారు, కానీ యాత్ర చేయబడ్డారు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము వింటూనే ఉన్నాము, యేసు ప్రభు వస్తాడని చెబుతున్నారు, కానీ ఎప్పుడు వచ్చేది అని అనేకులకి ఈ యొక్క సందేశం ఉంది. అనేకుల యొక్క హృదయములో ఈ యొక్క భావన ఉంది. కాబట్టి నా ప్రియులారా, ఇలాంటి సందేశము కలిగిన వారులారా, యేసు ప్రభు వారి రాకడ ఎందుకు ఆలస్యమైంది అంటే మీకోసమే. ఎందుకంటే మిమ్మల్ని చేసుకున్నది ఆయన స్వరక్తం ఇచ్చి, ఆయన యొక్క హస్తములతో మీ యొక్క రూపుదిద్ది, ఆయన పోలిక యందు, ఆయన యొక్క మరి స్వరూపమందు మనుషుణ్ణి నిర్మించాడు కాబట్టి, ఆయన చేతులతో మనల్ని చేశాడు కాబట్టి. ఎందుకంటే మనకి ఆదికాండము మొదటి అధ్యాయము మరి 26వ వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది. మరి మన పోలికను చొప్పున, మన పోలిక చొప్పున మరి నరుల్ని చేద్దాము రాండి అని చెప్పి అక్కడ బహువచనము వాడబడి ఉంది. మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుణ్ణి నిర్మిద్దాము. ఆయన హస్తాలతో మనల్ని చేశాడండి. ఆయన మమకారము, ఆయన వాత్సల్యత, క్షణం మాత్రమే కోప్పడతాడు. మరి మనము మన పట్ల జరిగినప్పుడు అనేక రకాలైన కోపాలు ఎల్లబోస్తాము. కానీ ఆ మహనీయుడు మనము చేస్తున్న తప్పుదినాలకి, మన యొక్క మరి మనము చేసే ప్రతి ఒక్క పొరపాటుకి మరి ఆయన ఎమ్మటే సంపేసే పరిస్థితి. కానీ సంపడు సుమి, ఒక్క క్షణం మాత్రమే కోప్పడతాడు. తర్వాత వాత్సల్యత కలిగిన వాడు ఆయన.
ఆయన వాత్సల్యత్వము, ఆయన వాత్సల్యము ఎంత ఎత్తో లోతో, ఎంత వెలుపో గ్రహింపలేమండి. ఆయన ప్రేమ దుంత తీన దారల కంటే చాలా మధురమైన ప్రేమ. ఆయన వాత్సల్యత క్షణం మాత్రమే, ఒక క్షణానికి తట్టుకోలేం. మనమేనా ఒకవేళ ఇతరుల మీద అలిగినా, ఇతరుల మీద మరి ఇంకొక రకాలైన ఉన్నా, కానీ నా ప్రియుడు, ప్రాణప్రియుడైన ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడు, నా కోసము ప్రాణం పెట్టిన నా తండ్రి ప్రభువైన యేసు క్రీస్తు వారు నన్ను చూడకుండా, నాతో మాట్లాడకుండా ఉండటము అసంభవము. ఎందుకంటే మరి గతములో లోకరీతిగా ఉన్నప్పుడు, యేసు ప్రభుకి ఎలపట ఉన్నప్పుడు, మరి నేను మూర్ఖత్వముతో మరి ఆయన యేసు ప్రభు వారు విదేశీయులకి సంబంధించిన వాడు, ఒక జాతికి సంబంధించిన వాడని అనేక రకాలైన మాటలు, వ్యతిరేకమైన పనులు, వ్యతిరేకంగా ఎన్నో అందరితో పాటు ఒక ఆయన అని చెప్తా గాని ఆయనని ఆరాధించామని కాదు, ఆయనకి మరి మొరపెట్టామని కాదు. కానీ యేసు ప్రభు యొక్క మహోన్నతమైన ఆయన వాత్సల్యత ఏ క్షణమైతే నన్ను దర్శించిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన ప్రేమలోనే కొనసాగిపోతున్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చింది అంటే, ఇక్కడ ఒక ఋషి దేవుని యొక్క దర్శనం పొందుకొని ఆయన మనకి సాక్ష్యం ఇస్తున్నాడు. మనకు ముందున్న భక్తులు చాలా శ్రేష్ఠులండి. చాలా మంది వజ్ర ఆయుధాలతో సమానమైన మంచి భక్తులు లోకయాత్ర చేశారు. అంటే వెళ్ళిపోయారు, ఈ లోకాన్ని వదిలిపెట్టి యాత్ర ముగించారు. విశ్రాంతి ప్రవేశము, మహిమ ప్రవేశము చేసి వారు విశ్రాంతిలో ఉన్నారు ఇప్పుడు. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, నేను కొన్ని మాటలు చెప్తాను. ఇంతవరకు ఉపోద్ఘాతం వివరించాను. తర్వాత ఇక్కడ ఋగ్వేద సంహిత 10వ మండలము, 10వ సూక్తము, 129వ మంత్రం. ఋగ్వేద సంహిత 10వ సూక్తము 129వ మంత్రములో ఇలాగ రాయబడి ఉంది. నేను చదువుతాను, జ్ఞానులు మరి చిత్తగించండి. ఎవరు వలన ఈ సృష్టి ఉత్పన్నమైనది? ఆయన దీనిని సంరక్షించ వచ్చును కదా. ఎవరి వలన ఈ సృష్టి ఉత్పన్నమైనది? ఆయన దీనిని సంరక్షించడానికి వచ్చును కదా అని అంటాడు. ఆలయముగా చేస్తాడట. ఇక్కడ మనకి అందిస్తున్న మాటలని శ్రద్ధగా సేకరించాలి. ఆత్మ చెప్పు సంగతులు చెవుగలిగిన వాడు వినుగాక. ఇక్కడ ఒక ఋషి, ఒక భక్తుడు దైవ దర్శనం పొందుకొని మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన ఆలయంగా చేస్తాడట. మనకి మొదటి కొరింథీ పత్రిక బైబిల్ గ్రంథంలో సాక్ష్యము స్పష్టంగా ఉంది. ఇంకా 3వ అధ్యాయము 16వ వచనములో మనము దేవుని ఆలయంగా ఉన్నాం. మరలా 6వ అధ్యాయము 19వ వచనంలో కూడా దేవుడు అంటాడు, మనము దేవునికి ఆలయంగా ఉండామనియు, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే వాడిని దేవుడు పాడు చేస్తాడట. ఇది మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము మరి 16వ వచనములోను, మరి అదే కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 19వ వచనములోను ఈ మాటలు ఉన్నాయి. మనము దేవునికి ఆలయముగా ఉన్నామని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ సాక్ష్యం ఇచ్చింది. అలాగనే ఇక్కడ ఆయన అంటాడు, ఆలయముగా చెయ్యగలవాడును ఆయన సత్యమంతుడును ఆకాశము నుండి పరలోకము నుండి ఈ లోకమును పాలిస్తాడట. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఋషి అంటాడు, ఋగ్వేద సంహిత రచయిత డాక్టర్ దాశరథి రంగాచార్యుల వారు దైవ దర్శనం పొందుకొని సాక్ష్యమిస్తున్నాడు. ఆయన సత్యమంతుడును ఆకాశము పరలోకము నుండి ఈ లోకమునకు పాలిస్తాడట, ఈ లోకమును పాలిస్తాడట. మనము ముందు చెప్పుకున్న ప్రకారముగా ప్రభు యొక్క రాక ఆలస్యానికి కారణం ఏమిటి అంటే మీరే అని చెప్పాను. ఎందరైతే యేసు ప్రభు వారిని దేవుడిని ఒప్పుకోవట్లేదో, నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరి కోసము నా ప్రభువు రాకడ ఆలస్యమైతుంది. దీనిని దృష్టించండి. ఆయన రాకడ ఇప్పుడు జరిగితే స్పాట్ జడ్జిమెంట్, పాతాళ అగ్నికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది సుమి. ఎందుకంటే ఆయన రాకకి ఆలస్యము నీకోసమే, నా కోసమే.
నేను క్రీస్తు యేసు రక్తమున కడగబడి నా పేరు జీవగ్రంథమందు రాయబడి కొద్దో గొప్ప ఒక కొద్ది మందినైనా కొన్ని దీపాలైనా వెలిగించిన పరిస్థితి నా జీవితానికి అర్థం పరమార్థము. దేవుని ఎదుటికి పోయినా, దేవా నీ మోటివాడు, చదువు లేనివాడు, మరి నేను నాకంటూ కొంతమందిని నీ యొక్క నీతి బోధన చెప్పి, నీతి మాటలు చెప్పి కొందరినన్నా నా వంతు నేను కృషి చేశాను. మరి ప్రభువా, నీ పాదాల చెంత కొంచెము స్థలము నాకు ఇవ్వని నేను అడుక్కున్నా గాని నా ప్రభు నాకు ధారాళంగా దయచేయగలిగిన వాడు. ఈ సాక్ష్యం నీకుందా? ఎందుకు సనుగుతున్నావు? సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తున్నావు? ఇక్కడ మరి ఋషి అంటున్నాడు, పరలోకము అనే మాట ఇక్కడ తేటగా చెప్పాడు. పరలోకములో నుండి ఈ లోకమును మరి పాలిస్తాడట. అంటే మరి రెండో రాకడ, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ జరగబోతుంది. ఆయన ఇదే భూమి మీద 1000 ఏళ్ల పాలన జరిగించబోతున్నాడు. ఇదే భూమి మీద యేసు ప్రభు వారు చెప్పిన ప్రకారముగా, బైబిల్లో చెప్పిన ప్రకారముగా ప్రతి మాట నెరవేరుతుంది. ప్రతి ఆయన మాట పొల్లైనను సున్నాయినను తప్పిపోదు. మనుషులు మాట ఇస్తారు, తప్పిపోతారు. కానీ సృష్టించిన సృష్టికర్త మాట తప్పేవాడు కాదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా గమనిస్తారా? వేదాలలో యేసును గురించిన వార్త ఉన్నది. నేను అంటాను, ఈ యొక్క మాటలు చెప్పిన వాడు, ఈ మాటలకు పోలికలు కలిగిన ఆయన ఒక్క ప్రభువైన యేసుక్రీస్తు తప్పితే, ఇక మనము గతములో ఆరాధించిన వారి అందరిలో కూడా కొద్దో గొప్ప లోపాలు ఉన్నాయి. దేవతలు దేవుళ్ళని చలామణి అవుతున్న వారందరిలో అనేక లోపాలు ఉన్నవి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బైబిల్ స్టడీ చేయండి, బైబిల్ చదవండి. ఋషులు ఎందుకు ఆయన గురించి చెప్పారు? శాలివాహనుడు ఎందుకు యేసు ప్రభు వారి గురించి చెప్పాడు భవిష్య పురాణంలో? మనకు ముందున్న భక్తులందరూ కూడా, స్వామి వివేకానందుడు కూడా తెలియజేసిన పరిస్థితి. ఎందుకు అంటే మనకు ముందున్న ఆ యొక్క భక్తులందరూ కూడా దైవ దర్శనం పొందుకొని దేవుని కోసము అనేక రాత్రులు ఆయన యొక్క సత్య అన్వేషకులుగా చేసి వారి యొక్క మరి యాత్రని ముగించి వారు విశ్రాంతిలోకి ప్రవేశించారు ఇప్పుడు. కానీ ఇప్పుడు సిక్కల్లా కూడా ఎవరికయ్యా అంటే యేసు ప్రభు వారిని నమ్మకుండా ఇంకా లోకరీతిగానే అదే బడిలోనే, మరి బడి మారితేనే బతుకు మారిద్ది కానీ అదే బడిలో ఉంటే బతుకులు మారవు. ఎందుకంటే మనము పోతున్న బడి, మనము పోతున్న భక్తి క్రమంలో మోక్షానికి చేర్చే దాఖలాలు ఉన్నవి. మనం పోతున్న మార్గము పరలోకానికి చేర్చే మరి మార్గమై ఉండాలి. కానీ ఇక్కడ స్పష్టంగా పరలోకము నుండి ఈ లోకము నుండికి పాలిస్తానికి ఆయన వస్తాడట. ఆయనకు సమస్తము తెలుసునట. ఇక్కడ భక్తుడు సాక్ష్యం ఇచ్చాడండి, ఆయనకి సమస్తము తెలుసును అన్న మాట కాడ ఒక మాట నాకు పరిశుద్ధాత్మ దేవుడు మరి గుర్తుకు తీసుకొచ్చాడు. ఆ యొక్క రెఫరెన్స్ నా దృష్టికి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆయనకి సమస్తము తెలుసును అన్న మాట కాడ మరి ప్రభు యేసు ప్రభు వారి గురించి మరి దావీదు భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. 139వ కీర్తన 15వ వచనములో అంటాడు, నేను రహస్యమందు పుట్టినప్పుడు మరి నీ నేత్రములు నన్ను చూశాయి, నా ఎముకలలో ఒక ఎముక కూడా నీ నేత్రాలకి మరుగై ఉన్నది లేదు, నీ కను దృష్టి నా మీద ఉన్నది, మరి నన్ను గమనించింది, నీ హస్తములు నన్ను చేసింది అని దావీదు భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇక ఆలస్యం ఎందుకు? ఇక్కడ మనకి ఈ ఋషి చెప్పిన ఆయనకిని, నేను బైబిల్ గ్రంథములో చెప్పిన యేసు ప్రభువుకిని 100కి 100% ఇక్కడ వేదములో చెప్పబడిన ఆయన, పరిశుద్ధ గ్రంథములో చెప్పబడిన యేసు ఒకరే. ఆయన పేరు సత్యము. అంత మాత్రమే గాక ఆయన పరలోక రాజ్యములో నుండి ఈ లోకానికి దిగి వచ్చాడట. వచ్చి ఇదే లోకం మీద పాలన చేయబోతున్నాడని ఇక్కడ ఈ మహానుభావుడు దేవుణ్ణి దర్శనం పొందుకొని మనకు సాక్ష్యం ఇచ్చాడు. ఇక ఆలస్యం ఎందుకు? ప్రభువునందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి సమాధానము, శాంతి నా ప్రభువైన యేసు క్రీస్తు నామములో అనుగ్రహింపబడును గాక. ఇంకా తిరుగుబాటు చేస్తున్నారా? ఇంకా తిరుగుబాటు తత్వంతోనే ఉన్నారా? యేసు మీద తిరగబడుతున్నారా? యేసు ఎవరో కాదండి, నీ కోసము నా కోసము ఆయన తన ప్రాణమును త్యాగం చేశాడు. ఇక ఆలస్యం ఎందుకు? మారతారా? మారు మనసు పొందుతారా? పరిశుద్ధాత్మ దేవుడు మీ మనోనేత్రాలను వెలిగించును గాక. Praise Lord. Amen, amen, amen. మళ్ళా రెఫరెన్స్ చెప్తానండి. నా దగ్గర ఉన్నది ఓల్డ్ ప్రింట్, ఋగ్వేద సంహిత 10వ శ్లోకము 129వ మంత్రములో ఉన్న మాటలు నేను మీకు తెలియజేశాను. మీరు కూడా మరి పాత ఓల్డ్ ప్రింట్ తెచ్చుకోనండి. నేను చెప్పినవి ఉన్నవే లేవో చూసుకోనండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసాన్ని వేడుకోనండి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక.